హలో అండి, చూడండి లంచ్ టైం కదా. ఇక మా సార్ అయితే వచ్చారు. ఇక ఆయనకైతే అన్నం పెట్టాలి. ఇప్పుడైతే అన్నం పెడతాను నేను. ఇంకో కనిపిస్తుందా, రైస్ అయితే వేడివేడిగా అయింది. వేడివేడి రైస్ అయితే అయింది. ఇంకొచ్చేసి చూడండి, పచ్చిమిరపకాయలు టమాటా పచ్చడి చేశానండి. ఇదైతే షిఫ్ట్ చేయలేదు, వేరే బౌల్లో మార్చుకోలేదు. ఇంకా దీన్ని ఇప్పుడు తిన్నాక కొంచెం మిగిలిద్ది కదా, అప్పుడు కడిగేటప్పుడు వేరే బాక్సులు అయితే పెడతాను. చూడండి బాగుంటుంది. సింపుల్గా పచ్చిమిర్చి టమాటాలు ఏంచి చేశాను. మా లంచ్కి వచ్చేసి ఇదేనండి, మార్నింగ్ చేశాను. చూడండి మా అబ్బాయి లంచ్ బాక్స్కి కొంచెం అన్నం ఉంది. ఇక మేమైతే తినేస్తాము. ఇక అన్నం అయితే తినేస్తాను. మా సారుకి పెట్టేసి ఇచ్చి ఇక మేము నేను కూడా పెట్టుకొని అయితే తింటాను. కొంచెం వేడి వేడి రైస్ నాన్న కొంచెం లేట్గా వస్తారు. ఇక ఆయనకైతే వేడి వేడిగా ఒక బాక్స్లో పెట్టేసి హాట్ ప్యాక్లో పెట్టేస్తాను. హాట్ ప్యాక్లో పెట్టేసి ఇక మేమైతే పెట్టుకొని ఇక మేము కూడా తినేస్తామండి. ఇంకా కొంచెం వేడి వేడిగా ఈ బాక్స్లో పెట్టేస్తా. పెట్టేసి.